అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఎన్నికల కంటే ముందే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీని చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే వచ్చిందండి. ఇక ₹1,00,000 వరకు కూడా రుణాలను మాఫీ చేసే విధంగా కూడా ఏర్పాట్లు జరుగుతున్నట్లు కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఎన్నికలకు అంటే ముందే ఈ రుణమాఫీ ప్రక్రియ అనేది మొదలవుతుందని, ఇప్పటికే బ్యాంకర్లతో చర్చలు జరుగుతున్నాయని కూడా ఒక ప్రకటన అయితే వచ్చింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే చెప్పింది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రైతులకు మనకు ఊరట కలిగించే ప్రకటన అయితే చేసింది. ఎట్టకేలకు రైతు రుణమాఫీని ఎన్నికల కంటే ముందే సాధ్యాసాధ్యాలను అయితే పరిశీలించి ఈ రైతు రుణమాఫీ అంశాన్ని అయితే చేయనున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే వచ్చిందనమాట. ఇక రైతు రుణమాఫీ కింద ₹1,00,000 వరకు కూడా రుణాలను మాఫీ చేసే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నట్లు కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక ఇది కనుక నిజమైతే కనుక రైతులందరికీ కూడా మనకు ₹1,00,000 వరకు కూడా రుణాలు అయితే మాఫీ అవుతాయి. ఇక ఎన్నికల కంటే ముందే చేస్తారా లేకపోతే ఎన్నికలు ముగిసిన తర్వాత అనేది, అంటే ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ప్రకటించి ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రభుత్వం తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ₹1,00,000 వరకు కూడా రుణాలను మాఫీ చేస్తారనేది మనం చూడాలన్నమాట. ఏది ఏమైనా సరే మనకు రైతులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతు రుణమాఫీ కింద ₹1,00,000 అయితే చేసే విధంగా కూడా కసరత్తులు అయితే చేస్తూ ఉంది. త్వరలోనే మనకు దీనికి సంబంధించి మన చిలకలూరుపేట సిద్ధం సభలో సీఎం జగన్ గారు అయితే కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. తర్వాత ఏ తేదీ నుంచి ఈ రుణమాఫీ అనేది అమలవుతుందని కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.